ఇంట్లో కందగడ్డ మిగిలిపోయిందా? నార్మల్గా అయితే కందగడ్డని ఉడికించుకొని తింటాము, పచ్చిది కూడా తింటూ ఉంటాము. అలా కాకుండా ఇలా నేను చెప్పినట్టు ఒకసారి కందగడ్డతో సగ్గుబియ్యం పాయసాన్ని ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా వస్తుందండి. ఈ వీడియో చూసి మీరు తప్పకుండా ఈ కందగడ్డ సగ్గుబియ్యం పాయసాన్ని ట్రై చేయండి. దీన్ని ఏ విధంగా తయారు చేయాలి, ఆ సింపుల్ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూసేద్దాము. ముందుగా ఇక్కడ నేను 3 కందగడ్డలు తీసుకున్నానండి. దీన్ని శుభ్రంగా మట్టేమి లేకుండా కడిగి పెట్టుకున్నాను. ఇలా కడిగి పెట్టిన కందగడ్డల్ని తురుముకోవాలి. మీరు కావాలంటే పైన పొట్టు తీసేసుకొని తురుముకోవచ్చు. నేనైతే డైరెక్ట్గా ఇలాగే తురిమేస్తున్నాను, ఎందుకంటే శుభ్రంగా క్లీన్ చేసుకున్నాం కాబట్టి ఈ విధంగా పొట్టుతోనే తురుము పెట్టుకున్నాను. ఇలా తురుము పెట్టుకున్న కందగడ్డని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. నెయ్యి కరిగిన తర్వాత తురుముకున్న కందగడ్డని వేసేసుకోవాలి. లో ఫ్లేమ్లో ఉంచుకుని ఈ కందగడ్డ కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసేసుకోవాలి. ఈ విధంగా కంటిన్యూస్గా కలుపుకుంటూ ఫ్రై చేసుకున్నట్లయితే మనకు చూడండి 5 నిమిషాల తర్వాత ఈ విధంగా కలర్ చేంజ్ అయిపోతుంది. ఇలా అయింది అంటే మనకు కందగడ్డ కాస్త ఫ్రై అయిపోయినట్టు. ఇప్పుడు ఇందులోకి సుమారుగా 2 కప్పుల వరకు ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకోవాలి. చిక్కగా ఉన్న పాలు తీసుకుంటే మనకు ఈ పాయసం అనేది చాలా టేస్టీగా వస్తుంది. ఇక్కడ అర లీటర్ వరకు పాలు పట్టాయండి. మనం తీసుకున్న 3 కందగడ్డలకి అర లీటర్ పాలు అయితే కరెక్ట్గా సరిపోతుంది. పాలు పోసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోండి. ఇక్కడ నేను కాచి చల్లార్చిన పాలే వాడుతున్నాను, మీరు పచ్చి పాలు కూడా వాడుకోవచ్చు. ఆ తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల సగ్గుబియ్యాన్ని అరగంట పాటు నానబెట్టుకున్న తర్వాత ఆ సగ్గుబియ్యంలోని నీళ్ళన్నీ కూడా తీసేసుకొని సగ్గుబియ్యాన్ని ఈ పాలలోకి వేసేసుకోవాలి. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మనకు కందగడ్డ అలాగే సగ్గుబియ్యం కూడా చక్కగా ఉడికిపోవాలి. ఈ విధంగా మనం కొంచెం చూసినట్లయితే ట్రాన్స్పరెంట్గా అయిపోయింది చూడండి సగ్గుబియ్యం. ఈ విధంగా ట్రాన్స్పరెంట్గా వచ్చింది అంటే మనకు ఉడికిపోయినట్టు. ఇప్పుడు ఇందులోకి నేను 3 టేబుల్ స్పూన్ల మిల్క్ మేడ్, దీన్నే కండెన్స్డ్ మిల్క్ అంటారు, దీన్ని ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు వేస్తున్నాను స్వీట్నెస్ కోసం. మీ దగ్గర కండెన్స్డ్ మిల్క్ లేకపోతే మీరు అరకప్పు చక్కెర వేసుకోవచ్చు. ఇలా కండెన్స్డ్ మిల్క్ వేసిన తర్వాత ఇందులోకి అర టీ స్పూన్ యాలకుల పొడి కూడా వేసుకోండి. యాలకుల పొడి అలాగే కండెన్స్డ్ మిల్క్ పాలలో బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. మరొక 2 నిమిషాల పాటు దీన్ని ఉడికించుకున్నట్లయితే చూడండి మంచిగా తిగ్గా వచ్చేసింది కదా పాయసం. మనకు పాయసం రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని ఒక గిన్నెలోకి సర్వ్ చేసేసుకుందాము. పైన కొద్దిగా డ్రై ఫ్రూట్స్ వేసేసుకోండి. సో మనకు టేస్టీ టేస్టీగా యమ్మీగా ఉండే కందగడ్డ సగ్గుబియ్యం పాయసం రెడీ అయిపోయింది. ఎప్పుడూ ఉడికించే కందగడ్డ కాకుండా ఇలా ఒకసారి పాయసాన్ని ట్రై చేయండి. సగ్గుబియ్యంతో పాటు కలిపి చాలా బాగుంటుందండి టేస్ట్. తప్పకుండా మీరు ట్రై చేసి ఎలా కుదిరింది అనేది కూడా కామెంట్ సెక్షన్లో ఫీడ్బ్యాక్ ఇవ్వండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చుంటే ప్లీజ్ అండి ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో ఈ వీడియోని షేర్ చేయండి. సో మీ ఏరియాలో ఈ కందగడ్డని ఏమని పిలుస్తారో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. సో మళ్ళీ ఇటువంటి మంచి వీడియోస్ని మన ఛానల్లో చూడాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.